Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇవాళ మండే కదా, అందరూ టెంపుల్కి అది వెళ్ళారా? వెళ్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళలేదులేండి, మా హస్బెండ్ వెళ్ళారు. ఎందుకంటే నేను నిన్న సండే కదా, హౌస్ అది ఫుల్గా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. చిచ్చుబోర్డులు, ఫ్యాన్లు ఇవన్నీ తుడుచుకుని ఇల్లంతా దులుపుకుని కడుక్కున్నాను. దానివల్ల నైట్కి నాకు ఫుల్గా బాడీ పెయిన్స్ వచ్చేసినాయి. దానివల్ల మార్నింగ్ 6కి లెగిసాను. 6కి లెగిసి అప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకుని దేవుడి దగ్గర దీపం అది పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, మా దేవుడి దగ్గర ఇవాళ ఒక స్పెషల్ ఉంది. అదేంటనేది గెస్ చేయండి. గెస్ చేస్తే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. డైలీ చూసేవాళ్ళైతే తప్పకుండా గెస్ చేస్తారు. నేను ఏంటి అన్నది ఎండింగ్లో చెప్తాను మీకు. ఇవాళ గూగుల్లో సెర్చ్ చేశానులేండి దాని గురించి, దేవుడి దగ్గర పెట్టుకోవచ్చా లేదా అన్నది. మండే ఆర్ ఫ్రైడే పెట్టుకోవచ్చు అని గూగుల్లో చెప్పారు. అందుకే ఇవాళ మండే కదా అని ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎప్పట్లాగే ఇంకా డైలీ రొటీన్ లంచ్కి అది ఇంకా మా అమ్మాయికి బాక్స్ అది రెడీ చేశాను. కర్రీ అయితే చిక్కుడుకాయ విత్ టమోటా కర్రీ చేశాను. మా అమ్మాయి వీడియో తీస్తుంది కదా, పక్క నుంచి రైస్ ఎక్కువ పెట్టేస్తున్నానని గొడవ గొడవ. ఇప్పుడు నేను కర్రీ వండాను కదండి, అందులోంచి వేరే దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను కదా కర్రీని. అక్కడ కూడా మా హస్బెండ్కి నాకు ఎప్పుడూ ఆర్గ్యుమెంటే జరుగుద్ది. ఎందుకంటే ఎందులో ఉండేవో అందులో ఉంచేస్తే నీకు ఎక్కువ గిన్నెలు అవ్వవు కదా, మళ్ళీ వేరే దాంట్లోకి వేసే మళ్ళీ దాన్ని తోముకుంటావు, మళ్ళీ ఇది ఖాళీ అయ్యాక దీన్ని తోముకుంటావు, ఇలా నీకు ఎక్కువ గిన్నెలు కదా, ఎందుకు అందులోనే ఉంచొచ్చు కదా అంటారు. నాకేమో అవన్నీ నీట్గా వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇవన్నీ తోమేసుకుంటే నాకేమో అలా ఇష్టం, నీట్గా ఉంటుంది చూడ్డానికని. మా అమ్మాయి చూస్తున్నా రైస్ ఎక్కువ పెట్టేసావు, కర్రీ ఎక్కువ పెట్టేసావు అని గొడవే గొడవ. అందులోని 1 వీక్ నుంచి తనతోటే వీడియోలు తీపించుకుంటున్నాను కదా, ఇంకా దానికి డైలీ గొడవే. నాకు కోపం వచ్చి నాలుగు తిట్టేస్తానులేండి, బాక్స్ ఎంత ఉంది, ఇందులో ఎంత రైస్ పడుతుంది, నువ్వు మరీ ఎక్కువ చేయకు అని చెప్పి తిడతాను పాపం. అది కూడా మనం ప్రేమతోటే తిడతాం కదండి. దానికి తోడు స్నాక్స్ కూడా పట్టుకు వెళ్ళదు, తినడానికి టైం అది ఉండట్లేదని చెప్పి పాపం. అదే స్నాక్స్ పట్టుకెళ్తే పోన్లే మిడిల్ మిడిల్లో ఆ స్నాక్స్ అన్నా తింటారులే అన్న ఏదో ఒకటి ఉంటుంది. అది పట్టుకెళ్ళక రైసు తక్కువ పట్టుకెళ్తే నాకేమో ఒకలాగా అనిపిస్తుంది. ఇంక ఇవాళ అయితే స్నాక్స్ కూడా ఇచ్చాను తనకి. ఇంకేంటైతే ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇలాగే గొడవ చేస్తారా, రైస్ అది ఎక్కువ పెట్టేస్తున్నావు అని? మా అమ్మాయి అయితే ఇంకెప్పుడు గొడవే. ఆ బాక్స్ చూస్తేనేమో చాలా చిన్నది ఉంటుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకెప్పట్లాగే కిందకి వెళ్ళాను కరెక్ట్గా బ్యాగ్ ఇచ్చుకుని. ఈలోపు ఆటో కూడా వచ్చింది. గమనించారు కదా, రోజు పైనుంచి తీస్తాను వీడియో, ఇవాళ కింద నుంచే తీసుకున్నాను, డైరెక్ట్గా ఆటో వచ్చింది కదా అని. ఇంక తను వెళ్ళిపోయింది. ఇంక నేను పైకి వచ్చేటప్పుడు పిల్లులు గోడ మీద చూసారు ఎంత బ్యాలెన్సింగ్తో పడుకున్నాయో. ఫస్ట్ అయితే అవి రెండు కాళ్ళు తల కింద పెట్టుకుని ఇలా ఒకదానికొకటి చూసుకుంటున్నట్టుగా పడుకున్నాయి. సేమ్ బొమ్మల్లాగా అనిపించినాయి. అందుకని నేను వీడియో తీసాను. తీసే టైంకి అవి కదిలిపోయినాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను షార్ట్ వీడియో ఒకటి చేశాను మొన్న, అమ్మవారి వీడియో. మొన్న కాదండి, నిన్న అనుకుంటా. దానమ్మ తల్లి అమ్మవారి పండుగ అని చెప్పి వీడియో చేశాను కదా ఒకటి షార్ట్ వీడియో. అమ్మవారిని చూశారు కదా, అసలు ఎంత బాగున్నారు అమ్మవారు. అమ్మవారిని అలా చూడగానే నాకేంటో నాకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ గుర్తొచ్చాయి, కళ్ళంట నీళ్ళు వచ్చినాయి నాకు. అమ్మవారి కళ్ళు, అమ్మవారిని చూడగానే ఎందుకో ఒకలాగా అనిపించింది. చూస్తున్నారు కదా టెంపుల్ అది, లోపల నాగసర్పాలు, అమ్మవారి పాదాలు అవన్నీ. ఇంకేం ఫ్రెండ్స్, నిన్న సండే కదా, సండే మా ఇంటి ముందు కళ్యాణ మండపం ఉందని చెప్పాను కదండి. కళ్యాణ మండపంలో నిన్న 5:30 నుంచి 11:30 వరకు షష్ఠి పూర్తి మహోత్సవాలు అవి జరిగినాయి. 80 మంది దంపతులకి షష్ఠి పూర్తులు అవి జరిపించారు. చాలా బాగా చేశారు. హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ చేశారు. ఇప్పుడు నేను తీసిన వ్లాగ్ అయితే నైట్కి తీసానులేండి, మార్నింగ్ తీయలేదు, ఇంకా కుదరలేదని చెప్పి. నైట్ ఇంకా ఎవరో స్వామీజీ గారు వచ్చారు. నాకు ఆయన పేరు గుర్తు రావట్లేదు చెప్దామంటే. ఆయనకి welcome చెప్తున్నారనమాట. లేడీస్ అందరూ అటు ఇటు ఉండి ఆయనకి welcome అది చెప్తున్నారు. చాలా బాగా చెప్పారు welcome అయితే. చాలా రకరకాల బాంబులు కాల్చి కోలాటంతో లేడీసు జెంట్స్ అందరూ కలిపి చాలా బాగా welcome చెప్పారు. చూడండి ఆయన్ని, రెడ్ కలర్ డ్రెస్ అది వేసుకుంటారు. నైట్కి ఆయన ప్రవచనాలు అవి ఇచ్చారనమాట. నేను వెళ్ళలేదు కరెక్ట్గా, నేను కూడా చూడండి అప్పుడే గోరింతాకు పెట్టుకున్నాను, వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా మా అమ్మాయిని వెళ్ళి వీడియో అవి తీరా, నేను వ్లాగ్స్ అవి చేసుకుంటాను అంటే ఇంకా తను వెళ్ళి వ్లాగ్స్ అవి తీసింది. నైట్కి ఇంకా టిఫిన్లు కూడా అక్కడే, ఇంకా మార్నింగ్ భోజనాలు, నైట్కి టిఫిన్లు. మేము మార్నింగ్ అవి వెళ్ళలేదులేండి, నైట్కి మట్టుకు వెళ్ళి, నేను వెళ్ళలేదులేండి, మా అమ్మాయి వెళ్ళి ఇంకా టిఫిన్ అది అక్కడే చేసేసి కాసేపు ఉండి వచ్చేసింది. చూస్తున్నారు కదా కళ్యాణ మండపం లోపల. మార్నింగ్ తీయలేదు, ఎందుకంటే 80 మంది దంపతులతో షష్ఠి పూర్తి మహోత్సవాలంటే మీకు తెలుసు కదా, చాలా హడావుడిగా ఉంటుంది లోపల. ఇంకేం ఫ్రెండ్స్, ప్రవచనాలు అవి చెప్తున్నారు అక్కడ, అందుకే అందరూ హ్యాండ్స్ అవి అలా చేస్తున్నారు. మొన్న చెప్పాను కదండి ఫ్రైడే మార్కెట్ నుంచి గోరింతాకు తెచ్చుకున్నానని, సరదాగా పెట్టుకున్నాను అని అన్నాను కదా. మరీ అంత రెడ్గా అయితే ఏం పండలేదు గోరింతాకు. మీకు చెప్పాను కదా దేవుడి దగ్గర స్పెషల్ ఉందని, ఆవు దూడ బొమ్మ. ఇది ఆవు దూడది అయితే నాకు మా ఇంటి దగ్గర నాకు ఫ్రెండ్ ఉందిలేండి, నాకు చాలా క్లోజ్, ఆ అమ్మాయి ఇచ్చింది నాకు. ఇప్పుడైతే అమ్మాయి లేదులేండి, వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. కానీ ఆ అమ్మాయి నాకు ఎప్పటికీ గుర్తుండిపోద్ది, మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఇంకేం ఫ్రెండ్స్, ఇక్కడైతే నైట్కి కొబ్బరి చట్నీ కానీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నైట్ ఇంకా టిఫిన్లు అవే చేద్దాము అని. అంతే ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Bye friends.